బిడ్డ చేసుకోమ్మా,
నాన్న, చిన్నప్పటి నుంచి మంచిగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని ఎన్నెన్నో కలలు కన్నాను. ఇప్పుడు ఈ పెళ్లితో నా జీవితం నాశనం చేయొద్దు నాన్న, ప్లీజ్ నాన్న.
చేసుకోమ్మా, మా పేదవాళ్ళమ్మా, చేసుకోమ్మా.
వద్దు నాన్న, ప్లీజ్ నాన్న. అమ్మా, నీకు పెళ్లి చేయాలని మాకు లేదమ్మా, కానీ అప్పుల సమస్యలు బాధ వల్ల చేస్తున్నాం, చేసుకో అమ్మా. అమ్మా ప్లీజ్ అమ్మా, వద్దమ్మా.
పెళ్ళి అమ్మాయికి
లోనికి పోదండి, లోనికి పోదండి. అలాగా తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఎంతగానో భయపెట్టారు. అయితే ఆ బాల్య వివాహం చేసుకుంటే చిన్న వయసులో నా జీవితం ఏమైపోతుందని ఆ అమ్మాయి ఎంతగానో బాధపడి child line toll free number phone చేసింది. అధికారులు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు వివాహం ఆపడానికి. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. రామయ్య గారు, రామయ్య గారు,
దండాలండి బాబు, మీరేంటండి మా ఇంటికి వచ్చారు?
నాకు కంప్లైంట్ వచ్చింది, మీరు మీ అమ్మాయికి బాల్య వివాహం చేస్తున్నారంట, నిజమేనా?
మా అమ్మాయికి బాల్య వివాహం చేస్తున్నావా? అదేమి లేదండి,
<laughs> అదేమి లేదు కాదు, నాకు ఫోన్ చేసి చెప్పారు, చేస్తున్నారా లేదా?
చేస్తున్నామండి. మా అమ్మాయి మా ఇష్టం, మేము పేదవాళ్ళం, మా కూతురు పెళ్లి చేసుకుంటాం, కొట్టుకుంటాం, చంపుకుంటాం, ఏమైనా చేసుకుంటాం. అడగటానికి మీరెవరండి బాబా?
ఇలాగే గ్రామంలో చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు.
అవును
14 ఏళ్ళకి అమ్మాయికి పెళ్లి చేస్తున్నారు ఏంటంటే, మా అమ్మాయి మా ఇష్టం అండి, కొట్టుకుంటాం, చంపుకుంటాం, చదివించాం అంటారు.
అవును.
కానీ మీలాంటి తల్లిదండ్రులు ఒక విషయం తెలుసుకోవాలి.
ఏంటి బాబు అది?
అమ్మాయికి 18 సంవత్సరాలు నిండకుండా, అబ్బాయికి 21 సంవత్సరాలు నిండకుండా వివాహం చేస్తే అది బాల్య వివాహం అవుతుంది. మీరు బాల్య వివాహం చేస్తే ఈనాడు చట్టరీత్యా నేరము, దానికి 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా పడుతుంది. ఇప్పుడు మీకు
ఏంటి బాబు, చిన్న వయసులో బాల్య వివాహం చేస్తే 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా పడుతుందా? ఇదేంటండి బాబు, మాకు తెలియదండి.
ఇప్పుడు చిన్న వయసులో అమ్మాయికి పెళ్లి చేస్తే ఎన్నో ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాలి. మీ అమ్మాయి
చిన్న వయసులో మా అమ్మాయిని పెళ్లి చేస్తే ఏంటండి ఆ సమస్యలు?
14 ఏళ్ళకి అమ్మాయికి పెళ్లి చేస్తున్నావు, అమ్మాయి 15 సంవత్సరాలకే గర్భవతిగా మారుతుంది.
అవునండి. అమ్మో
కాన్పు సమయంలో ఒంట్లో సరైనటువంటి రక్తం లేక, శరీరంలో గర్భసంచి అనేది సరిగ్గా ఎదగక పుట్టబోయే బిడ్డ తల్లి ఇద్దరు కూడా మరణించే ప్రమాదం ఉంది.
అమ్మో,
అలాగే చిన్న వయసులో పెళ్లి చేస్తే వారికి పుట్టేటువంటి పిల్లలు శారీరక, మానసిక అనారోగ్య సమస్యలకు గురవుతారు.
అవునా?
చిన్న వయసులో పెళ్లి చేస్తే ఆ అమ్మాయి మానసిక స్థితి సరిగ్గా ఎదగక అత్తగారింట్లో ఎలా ఉండాలి, భర్త గారితో ఎలా నడుచుకోవాలి, ఆ విషయాలేవి తెలియక చిన్న వయసులోనే విడాకులు తీసుకొని విడిపోతారు.
ఎలా ఉండాలి
కాబట్టి ఒక్కసారి నా మాట ఆలోచించి ఈ పెళ్లి చేసే విషయాన్ని విరమించుకోండి.
బాబు గారు?
అర్థమైందా?
మా అమ్మాయి పెళ్లి చేస్తే ఒక పని అయిపోతుంది అనుకున్నాం, కానీ మా ఒక్కగానొక్క కూతురు పెళ్లి చేస్తే చిన్న వయసులో ఇన్ని సమస్యలు వస్తాయని మేము కల్లా కూడా అనుకోలేదండి బాబు.
అవును. ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు ఏం చేస్తామంటే మా అమ్మాయిని బాగా 10th, inter, డిగ్రీ బాగా చదివించి ఆ అమ్మాయి కాళ్ళ మీద అమ్మాయి నిలబడ్డాక.
శభాష్.